ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో ఆదివారం కుండ పొంగలి ఏ విధంగా చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా మనం పుల్లలు పెట్టుకోవాలి పొయ్యిలో. దీంట్లో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొంచెం అక్షంతలు వేసుకుని ఉంచుకోవాలండి. తరువాత కొంచెం కర్పూరాన్ని కూడా మనం వేసుకుని ఈ కర్పూరాన్ని రాచేసి మనం అగ్నిని వెలిగించుకోవాలండి. అలాగే మనం పొంగలి తయారు చేసేటువంటి కుండను కూడా మనం శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని ఉంచుకోవాలండి. ఈ విధంగా ఈ కుండలో చేయాలి.
తయారు చేసుకుంటున్నామండి. దీంట్లో మనం కొంచెం పాలు పోసి మూత పెట్టి ఉంచాలి. మూత పెట్టి ఉంచితే పొంగల్ అనేది మనకి పొంగాలి కాబట్టి పొంగల్ పొంగుతుందన్నమాట. చక్కగా మనం సన్న మంట అనేది పెట్టుకోవాలండి. సన్న మంట మీద పెట్టుకుంటే కనుక పొంగలి చక్కగా ఉడుకుతుంది.
దాంతోపాటుగా బియ్యాన్ని కూడా మనం కడిగి ఈ నానపెట్టుకుని ఉంచుకోవాలండి. ఒక అరగంట పైన మనం నానబెట్టుకుని ఉంచుకుంటే గనక చక్కగా మెత్తగా ఉడుకుతాయి పొంగల్లో కూడా. మనం అదేవిధంగా ఈ లోపు బెల్లాన్ని కూడా కొంచెం మెత్తగా దంచుకుని పెట్టుకుని ఉంచుకుంటే బాగుంటుంది.
ఇదండి పొంగు వస్తున్నాయి చూసా. ఇలా పాలని చక్కగా పొంగు కావాలి. దండం పెట్టుకోండి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః. చూసా పాలు పొంగు ఎలా వచ్చాయో. ఈ విధంగా పొంగు అనేది బయటికి రావాలండి. పాలు పొంగి
పాలు బాగా కాగిన తర్వాత మనం ఈ బియ్యాన్ని కూడా నానబెట్టుకున్న బియ్యాన్ని చక్కగా కుండలో వేసుకు
ఇదండి పొంగలి అనేది చక్కగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో మనం కొంచెం గరిటెతో పై పైన మనం నిదానంగా కలబెట్టుకుంటే సరిపోతుందండి. పొంగల్ చక్కగా ఉడుకుతుంది. చూసారా? ఈ విధంగా మనం ఆవు పిడకలు ఉంటే కనుక ఆవు పిడకలైనా వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే మాకు ఆవులు అవైలబుల్లో లేక ఆవు పిడకలు అనేది నేను వాడలేదు. కట్టెల పొయ్యి మీద మాత్రమే చేస్తున్నాను. చూడండి, అన్నం అనేది చక్కగా ఉడుకుతూ ఉంది చూసారా? మనం చక్కగా సన్నటి సెగ పెట్టుకుంటే కనుక అన్నం బాగా ఉడుకుతుందండి. పెద్ద సెగ పెట్టుకుంటే తొందరగా పొంగిపోతూ ఉంటుందన్నమాట.
పొంగలి ఉడికేంత లోపుగా మనం డ్రై ఫ్రూట్స్ అనేవి నెయ్యి వేసుకుని నేతిలో వేయించుకోవాలండి. కొంచెం జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు, పిస్తా పప్పు, కొంచెం ఖర్జూరము, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ ఉంటే సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకా మన ఇంట్లో ఏమన్నా గింజలు లాంటివి ఉంటే నా దగ్గర అయితే చిక్కుడు గింజలు అవైలబుల్లో ఉన్నాయండి. కొంచెం లేతవి ఉన్నాయి, ముదురువి ఉన్నాయి కొంచెం. అందుకని నేనేం చేశానంటే కొంచెం ముదురు గింజల్ని నానబెట్టి వాటిని వేశానండి. ఈ చక్కగా మనం నేతిలో వీటిని వేపుకోవాలి. ఎండు ఖర్జూరం ఉంటే ఎండు ఖర్జూరం, అది లేకపోతే పచ్చ పచ్చి ఖర్జూరం అయినా కానీ మనం వేసుకుని చక్కగా వేపుకోవాలండి. ఈ లోపుగా మనం యాలుక్కాయల్ని దంచుకోవాలి.
ఇప్పుడు మనం వేయించుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకొచ్చి పొంగల్లో వేసేసుకోవాలండి. అలాగే మనం దంచుకుని పెట్టుకున్నటువంటి యాలుక్కాయ పొడి కూడా మనం వేసేసుకోవాలి. బెల్లం కూడా మనం దీంట్లో వేసేసుకున్నాము. బెల్లం కూడా ఈలోపు మనకి కరుగుతూ ఉంటుందన్నమాట. ఒక్కసారి మనం వీటిని వేసుకున్న తర్వాత కలుపుకోవాలండి. ఈ విధంగా మనం కలుపుకుంటే కనుక బెల్లం కరుగుతూ వీటికి ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. సన్నటి సెగ మాత్రమే పెట్టుకోవాలండి మనం, లేకపోతే అడుగంటుతుంది. జాగ్రత్త చూసుకుంటూ ఉండాలి. చక్కగా మన తయారు చేసుకున్నటువంటి కుండ పొంగలి అనేది తయారైపోయిందండి. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు.
అగ్నిదేవుడికి.
అగ్నిదేవుడికి కూడా మనం ముందుగా కొంచెం నైవేద్యం పెట్టాలండి వండిన తర్వాత. చూడండి, అగ్నిదేవుడికి మనం నైవేద్యం పెట్టాలి. అగ్నిదేవుడు సమస్త దేవతలకి కూడా మనం ఇచ్చినటువంటి నైవేద్యాన్ని చేరుస్తాడనమాట. అందుకని అగ్నిదేవుడికి మనం ఇవ్వాలండి. ఇప్పుడు నేను పచ్చకర్పూరం
ఇప్పుడు మనం పచ్చకర్పూరాన్ని యాడ్ చేసుకోవాలండి. పచ్చకర్పూరం వేసుకుంటే దేవుడికి నైవేద్యం పెట్టుకునే పొంగల్ అనేది మంచి టేస్ట్ వస్తుంది, మంచి సువాసన కూడా వస్తుందండి. కొంచెం వేసుకుంటే సరిపోతుంది పచ్చకర్పూరాన్ని. చక్కగా వేడి వేడిగా ఉండే కుండ పొంగలి అనేది తయారైపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం మన ఇష్ట దైవానికి నైవేద్యం పెట్టుకోవచ్చు. Thanks for watching.